ఏమండి, అన్యుల్ని గమనించండి, అన్నపానాలని వస్త్రదానాలని. కారణం ఏంటంటే మేలు. వాళ్ళకి మేలు, వాళ్ళ కుటుంబాలకు మేలు, వాళ్ళకి ఆశీర్వాదం అని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఎలాగైనా ఉండని మేలే చేస్తారు, కీడు చేస్తారా? కానీ క్రైస్తవులుగా ఉన్నటువంటి వ్యక్తులు అండి, క్రైస్తవులుగా ఉన్నటువంటి వ్యక్తులు మేలు చేయటం ఆపి కీడు చేయటం ఎక్కువే. నేను మీతో ప్రేమతో చెప్తా ఉన్నా, అంతకాడికి అన్యులకి దేవుని బిడ్డలకి తేడా ఏం లేదు. దేవుని బిడ్డలుగా మనం పిలువబడతా ఉన్నప్పుడు ఖచ్చితంగా విసుగు చెందకూడదు. మేలు చేసే విషయంలో సాధ్యమైనంతటికి మేలే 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 చేయాలి. యేసు ప్రభు మేలు చేశాడా, మనకు కీడు చేశాడా? నోరు ఒక్కసారి తెరిస్తే మన పరిస్థితి ఏమైపోయానండి, మనం ఎక్కడుండే వాళ్ళమోనండి. కానీ ఆయన విసుగు చెందల. దారిని పోయేవాడు వచ్చి కొడతంటే మౌనంగా ఉన్నాడు. మోము పైన ఉమ్ములు వస్తా ఉన్నా మౌనంగా ఉన్నాడు. ఆఖరికి దాహం దాహం అంటా ఉన్న చేతు చిరకనిచ్చిన మౌనంగానే ఉన్నాడు. ఏమని అన్నాడా? ఒక్క మాట అంటే ఎలాగుండిద్దండి? సర్వ సృష్టికర్త అండి, ఒక్క మాట సెలవిస్తే అంత బాగుండేదో. కానీ నిన్ను నన్ను చూసి మనకి మేలు జరగటానికి, మనం నరకాన్ని పాతాళాన్ని తప్పించుకొని పరదేశికి పరలోకానికి వెళ్ళటానికి, మన జీవితాలకి మన ఆత్మలకి మనకు మేలు కలగాలని ఆయన మౌనం అయిపోతే నీవు నేను ఎంతవరకు మేలు చేయాలండి? ఎంతవరకు చేస్తున్నామండి? ఈ ఫాస్టింగ్ ప్రేయర్ రోజు ఒకసారి ఆలోచించండి. మీరైతే మేలు చేసే విషయంలో విసుగు చెందవద్దు. తెస్సలోనికలకు రాసిన పత్రికలో చెప్తున్నాడు, ఒకసారి ఆలోచన చేయండి. కీడుకి మనం ముందుకు వెళ్ళకూడదు. సాధ్యమైనంతటికి మేలే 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 మేలు చేసే విషయంలో విసుగు చెందకుండా ఉండాలి. హల్లెలూయా.